Hi hello welcome back to Sharath updates YouTube channel. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంచి గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఈ వీడియోలో మనం ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి ఎవరు అనర్హులు మరియు ఎవరు అర్హుల గురించి వాళ్ళ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా ఉంటుందో అని తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడడం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వాళ్ళకి కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇందిరమ్మ ఇళ్ల జాబితాను ప్రకటించడానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం జరుగుతున్న గ్రామ సభల్లో అర్హుల జాబితాను మాత్రమే ప్రకటిస్తున్నారు. లబ్ధిదారుల జాబితాను ప్రకటించడం లేదు. ఈ నెల 26న ప్రభుత్వం పథకాలను లాంఛనంగా ప్రారంభించిన తర్వాత కొంత సమయం తీసుకొని పూర్తి స్థాయి లబ్ధిదారుల జాబితాను ప్రకటించాలని సర్కారు భావిస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న గ్రామ సభల్లో ఇందిరమ్మ ఇళ్ల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు వస్తున్నాయి. ఇప్పటి వరకు సుమారు 8 లక్షల అర్జీలు వచ్చాయి. వీటిని పరిశీలించిన తర్వాతే పూర్తి స్థాయి జాబితాపై దృష్టి సారించాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం మొత్తం 80.54 లక్షల దరఖాస్తులు వచ్చాయి. లబ్ధిదారుల ఎంపిక కోసం గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాల్లో 100% యాప్ సర్వే పూర్తయింది. అయితే తాము దరఖాస్తులు ఇచ్చినా సర్వేయర్లు ఎవరూ రావడం లేదని పలుచోట్ల ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో గ్రామసభల్లో మళ్లీ దరఖాస్తులు తీసుకుంటున్నారు. ప్రభుత్వం మరో న్యూస్ తెలిపింది. సొంత స్థలం ఉన్నవారు 13 లక్షల మంది అని గవర్నమెంట్ తెలిపింది. ప్రభుత్వం మొదటి విడతలో సొంత స్థలం ఉన్నవారికి ఇళ్లను కేటాయిస్తామని ప్రకటించింది. అలాంటి వారు 13 లక్షల మంది ఉన్నట్లు యాప్ సర్వేలో తేలింది. అయితే నియోజకవర్గాల్లో గ్రామసభల వారీగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. మా ప్రాంతంలో ఎన్ని ఇళ్లు మంజూరు చేశారు అని ప్రస్తుతం జరుగుతున్న ఈ గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్నప్పటికీ అధికారులు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఈ రెండు జాబితాలకు సంబంధించిన వివరాలను మండల స్థాయి ఎంపీడీఓలు, పురపాలికల్లో కమిషనర్ల లాగిన్లకు మాత్రమే పంపిస్తున్నారు. జిల్లా అధికారులకు, హౌసింగ్ శాఖ పీడీలకు ఈ సమాచారాన్ని అందించడం లేదు. దీంతో అధికార యంత్రాంగంలో లబ్ధిదారుల ఎంపికపై స్పష్టత కొరవడింది. ఈ నేపథ్యంలో జనవరి 26వ తేదీన పథకాన్ని ప్రారంభించినా లబ్ధిదారుల పూర్తిస్థాయి జాబితా రావడానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని హౌసింగ్ శాఖ అధికారులు అంటున్నారు. లబ్ధిదారుల జాబితాకు ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తప్పనిసరని, ఇలాంటి ప్రక్రియలన్నీ పూర్తి కావడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉందని తెలిపారు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.